నా రాజకీయ జీవితం ప్రారంభించి పది సంవత్సరాలు కావస్తున్న తరుణంలో ఈ పది సంవత్సరాల్లో ప్రజలకు చేసినటువంటి కార్యక్రమాలు, చేసినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రపంచ ప్రజలతో మమేకమై వాళ్ళతో మాట్లాడుతూ పాదయాత్రకు పోయి ప్రతి గ్రామంలో ప్రతి రైతుని, ప్రతి అక్కను, ప్రతి అవ్వను, ప్రతి చెల్లిని, ప్రతి తమ్ముణ్ణి పలకరిస్తూ వాళ్ళతో మమేకమై వాళ్ళు ఉన్నటువంటి సమస్యలేంటి, సమస్యలను గుర్తించి సమస్యల మీద ఆ సమస్యలను గుర్తించి పరిష్కరించాలనే ఉద్దేశం ఉద్దేశంతో ఇలా పాదయాత్రగా ఇలా మేడిపూరు గ్రామానికి వచ్చినప్పుడు నాకు స్వాగతం పలికిన మా మేడిపూరు గ్రామస్తులైనటువంటి తల్లి సమానులు తల్లులు, తండ్రి సమానులు తండ్రులు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తూ, రెండు వేల పన్నెండులో ఇదే ఇదే పార్టీ ఎన్నికల్లో అప్పుడు తెలుగుదేశం పార్టీకి వెళ్ళి నేను పోటీ చేసినప్పుడు ఇక్కడి నుంచే మాట్లాడినా. అనేక సమస్యలు, కరెంటు సమస్యలు, తాగునీరు సమస్యలు, సాగునీరు సమస్యలు, అనేకమైనటువంటి సమస్యలతోని అతలాకుతలమైన. మన పక్కనే దుందుబీ వాగు, మన పక్కనే దుందుబీ వాగు. ఇలా ఆ దుందుబీ వాగు నిండాలని, ఆ దుందుబీ వాగు నీళ్లు వారాలని, వాగు వారాలని అనేక పూజలు చేసినాం. కానీ పదేళ్లకు పదిహేనేళ్లకు ఒక్కసారి రెండు మూడు రోజులు మాత్రమే ఆ వాగు పారేది. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు చెక్ డ్యాములతోటి పదిహేను కోట్ల రూపాయలతో చెక్ డ్యాములు కట్టిన తర్వాత ఇవాళ ఎప్పుడు సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులు అలుగుపోతున్న మాట వాస్తవమా కాదా? మీ మేడిపూర గ్రామ ప్రజలందరూ వాస్తవమైతే చప్పట్ల ద్వారా తెలియజేయండి. మరి ఐదే మేడిపూర్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పంటలు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి, వాగుల నీళ్లు లేవు. పక్క ఎండాకాలం యాసంగి పంట, అయ్యా ఒక్క పంట ఎండితే, ఒక్క తడి వారితే నా పంట వారుతుందని మేడిపూర్ నుంచి రైతులందరూ వచ్చింది. అప్పుడు నేను ఆవంజి దగ్గర, సిలివేరు దగ్గర కాలువ తెంపి ఇలా నీళ్ల దుందుభి వాగులకు నీళ్లు వదిలితే ఒక్క పంట పండింది. ఆ రోజు ప్రభుత్వం నా మీద కేసులు పెట్టింది. అయినా నేను భయపడలే. నా మేడిపూర్ గ్రామ రైతులకు ఒక పంట పండింది. వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసిన. ఆ పంట పండిన తర్వాత ఒడ్లు కొనుగోలు చేయడానికి వచ్చినప్పుడు ఆ రైతు చెప్పిండు, అయ్యా ఎమ్మెల్యే గారు, ఈ ఏళ్ళ మీద పంట ఆ వాగు తెంపకపోతే ఆ కాలువ తెప్పకపోతే ఇలా మాకు ఒడ్లు పండేది కాదు. ఈ ఒడ్లు చూస్తుంటే నువ్వు కొడుతున్నామని చెప్పి రైతు చెప్పినప్పుడు నాకు రియల్ గా ఆ రోజు అనిపించింది, ఈ దుందుబి వాగు ఈ దుందుబి వాగు తప్పకుండా ఎప్పుడు జీవధారలాగా జీవధారలా ఉండాలంటే తప్పకుండా ఇక్కడ రెండు కిలోమీటర్లకు ఒక చెక్ డ్యామ్ కడితే రోడ్డు గతల వైపులా, వాగు గితల వైపులా కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు పైపు లైన్ల ద్వారా ఇలా పంటలు పండించుకోవాలని ఆలోచన వచ్చి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దుందుబి వాగు మీద రెండు కిలోమీటర్లకు చొప్పున ఇరవై నాలుగు చెక్ డ్యాములు వంద కోట్ల రూపాయలతోటి ఇలా దుందుబి వాగు మీద చెక్ డ్యాములు కట్టినాం. ఐదు వేలు పదివేల ఎకరాలు ఇలా దుందుబి వాగు మీద ఇలా పంటలు పండించుకున్న మాట వాస్తవా కాదా ఒక్కసారి మీరు ఆలోచించండి. కరెంటు లేక, నీళ్లు లేక, ఇత్తనాలు లేక, ఎరువులు లేక అనేకమైనటువంటి గోతలు పడ్డాం. పంట పండిస్తే కొనే నాదులు లేడు, పంట పండిస్తే విత్తనాలు లేక ఎరువులు కొనడానికి లైన్లు నిలబడి బాత్రూమ్ వస్తే ఆ మెడ మీద ఉన్న రుమాలను ఆ లైన్లో పెట్టి, చెప్పులు లైన్లో పెట్టి ఎరువులు కొన్న మాట వాస్తవం కాదా? ఇవాళ తొమ్మిదేళ్లుగా తొమ్మిదేళ్లుగా ఇలా ఏ ఒక్క రైతైనా సరే లైన్లు నిలబడి ఎరువులు కొన్న మాట ఎక్కడైనా విన్నరా? లేదు. ఎందుకంటే ఇది రైతు ప్రభుత్వం కాబట్టి, రైతుల కొరకు మేలు చేయాలి కాబట్టి, రైతుల పక్షాన ఉండాలి కాబట్టి, రైతులకు ఈ గ్రామం బాగుండాలంటే గ్రామానికి బుడ్డ ఎంత ఇంపార్టెంటో ఈ గ్రామానికి రైతు ఇంపార్టెంట్. అట్లాంటి రైతును ఇలా పక్కన పడేసి ఇలా వ్యవసాయం దండగని గతంలో ఇవాళ చెప్పింది. కానీ మన ప్రభుత్వం వచ్చినాక వ్యవసాయదారుడికి ఏం కావాలంటే ముందుగా నీళ్లు కావాలి, తర్వాత కరెంటు కావాలి, తర్వాత విత్తనాలు కావాలి, తర్వాత ఎరువులు కావాలి, తర్వాత ఆ పంట చేసుకోవడానికి పెట్టుబడి కావాలి. ఆ పెట్టుబడి రూపంలోనే ఇవాళ రైతు బంధు అనే కాడికి పెట్టి మన ఊర్లో ఇప్పటికీ ఐదు పదకొండు సార్లుగా నాలుగు వందల అరవై ఆరు మందికి సంవత్సరానికి రెండు సార్లు చొప్పున ఆరు కోట్ల రూపాయలు రైతు బంధు ద్వారా మన రైతులకు వచ్చినాయి. ఆ రైతు బంధు ఇవ్వడం వల్ల, ఆ కరెంటు ఇవ్వడం వల్ల, ఆ విత్తనాలు ఇవ్వడం వల్ల, ఆ నీళ్లు ఇవ్వడం వల్ల దుందుబి వాగులో బిస్కెట్లుందో మేడిపూర్ రోడ్ల మీద ఉచికలాగా ఒడ్లు పారబో ఒడ్లు పెట్టబెట్టి ఇలా మన దగ్గరికే ప్రభుత్వం వచ్చి ఒడ్లు కొట్టున్న మాట వాస్తవం కాదా? గతంలో ఒడ్లు కొనేది కాదు. ఇలా రైతు బంధు ద్వారా మన ఊరికి ఆరు కోట్ల రూపాయలు ఇలా మన గ్రామానికి వచ్చినాయి. ఆసరా పింఛన్ల ద్వారా ఆసరా పింఛన్ల ద్వారా రెండు వందల ఇరవై ఆరు మందికి రెండు కోట్ల రూపాయలు ఇలా ఇప్పటి వరకు ఆసరా పింఛన్ల ద్వారా మన గ్రామానికి వచ్చినాయి. కళ్యాణ లక్ష్మి ద్వారా ముప్పై మందికి ముప్పై లక్షల రూపాయలు కళ్యాణ లక్ష్మి ద్వారా వచ్చినాయి. అదేవిధంగా ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైనటువంటి కార్యక్రమాలు. మన ఊరు మనబడి కింద ఒక కోటి రూపాయలు మన ఊరి స్కూల్కు మంజూరైనాయి. ఎమ్మెల్యే నిధుల ద్వారా ఎమ్మెల్యే నిధుల ద్వారా మన గ్రామానికి సుమారుగా కోటి రూపాయలు ఇలా వివిధ గ్రామాలలో సీసీ రోడ్లు కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, ఇప్పటికీ ఒక కోటి రూపాయలు ఇవాళ మన గ్రామానికి వచ్చినాయి. ఇవన్నీ చేస్తూ గ్రామ పంచాయతీ నిధులు ఇలా అన్ని కలిపి మన తొమ్మిది సంవత్సరాలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు రైతు బంధు, రైతు బీమా, ఆసరా పింఛన్లు, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్టు, మహిళల రూపాయి పావలా వడ్డీ, ఇవన్నీ కలిపి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఒక మన మేడిపూరు గ్రామానికి వచ్చినాయి. గతంలో ఏమొచ్చినాయి? ఏం వచ్చేది కాదు. మన ఓటు పోయేది, వాడు బాగుపడుతుండే మనకు వచ్చేది కాదు. ఎన్ని ఇబ్బందులు పడ్డాం. ఐదు వందలకో వందకో రెండు వందలకో మన ఓటు అమ్ముకున్నాం. కానీ ఆ నాయకులకు మాత్రమే మేలు జరిగేది, సామాన్య ప్రజలకు మేలు జరిగేది కాదు. ఇలా అన్ని స్కీముల వల్ల, ఇలా అనేక స్కీములు పెట్టడం వల్ల ఇలా యాదవులైతే గొర్రెలు, ముదిరాజులైతే చేపలు, దళితులైతే దళిత బంధు. ఇవాళ ఎంతో మంది దళితులు వెనుకబడి ఉన్నారు. కానీ ఆ దళితుల గురించి పట్టించుకున్న పాపాన పోలే. ఇవాళ దళిత బంధు పెట్టినాం. ఈ రోజు పదిహేను ఇరవై మందికి పది లక్షల రూపాయల చొప్పున దళిత బంధు మన మేడిపూరు గ్రామంలో ఉన్నటువంటి పేద దళితకు దళితులకు దళిత బంధు ఇవ్వబోతున్నాం. ఎందుకంటే వాళ్ళు పది లక్షలు ఇస్తే ఓ డాక్టరు, ఓ హార్వెస్టరు, ఓ జేసీబీ ఏదో పెట్టుకొని వాళ్ళ బతుకు వాళ్ళ బతకడానికి ఇవాళ ప్రభుత్వం అనేక కులాలను అనేక కులాలకు చైతన్యస్తూ కులవృత్తులు ప్రోత్సహిస్తున్నారు. గతంలో కుల వృత్తులన్నీ నా ఏడినా సాకలి, ఏడినా మంగలి, ఏడినా వడ్రంగి, ఏడినా కంసలి, ఏడినా కుల వృత్తులన్నీ అణగారిపోయినాయి. ఎందువల్ల? రైతు నడ్డి విరిచేసింది కాబట్టి, రైతు నడ్డి విరిగిపోయింది కాబట్టి కుల వృత్తులన్నీ మూలపడిపోయినాయి.